శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచార్యాః శ్రీమదాచార్యాః. ఆచార్యులు అంటే మధ్వాచార్యులే ఆచార్యులు అని అర్థం. ఆచార్య శబ్దానికి అర్థం ఏమిటి, నిర్వచనం ఏమిటి అని అంటే, ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారం గ్రాహయత్యపి స్వయమాచరతే యస్తుతమాచార్య ప్రచక్షతే అని ఆచార్యుల శబ్ద నిర్వచనం. ఆచార్యుడు అని ఒకడు పిలువబడాలి అంటే ఈ నిర్వచనంలో చెప్పినట్లుగా నాలుగు పనులు చేయాలి. మొదటిది ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారం గ్రాహయత్యపి అంటే భగవంతుని జ్ఞానాన్ని నిస్సంశయంగా తాను పొందాలి. ఏమాత్రము తనకు సంశయం లేకుండా సరి అయినటువంటి భగవంతుని జ్ఞానాన్ని పొందాలి. భగవంతుని జ్ఞానము అంటే హరి సర్వోత్తమత్వ జ్ఞానము, వాయు జీవోత్తమత్వ జ్ఞానము, తారతమ్య జ్ఞానము. భగవంతుడు ఈశుడు, నేను దాసుణ్ణి, వాడు సర్వతంత్ర స్వతంత్రుడు, నేను అస్వతంత్రుణ్ణి. ఈ విధంగా భగవంతుని జ్ఞానాన్ని, తత్వాన్ని మొదట తాను నిస్సంశయంగా పొందాలి జ్ఞానాన్ని. తరువాత ఆ పొందినటువంటి జ్ఞానాన్ని తాను మొదట ఆచరించాలి. ఆచరించినటువంటి జ్ఞానాన్ని స్వయం ఆచరతే, ఆచరించినటువంటి జ్ఞానాన్ని శిష్యులకు బోధించాలి. శిష్యునికి బోధించినటువంటి జ్ఞానాన్ని శిష్యుడు ఆచరించే విధంగా చేయాలి. అంటే ఈ నాలుగు పనులు ఎవరైతే చేస్తారో, ఎవడైతే చేస్తాడో వాడు ఆచార్య శబ్దవాచ్యుడు, ఆచార్యుడు అని పిలవబడటానికి అర్హుడు. మనం అందరూ యథాయోగ్యంగా ఎవరికి వాళ్ళు యోగ్యతానుసారంగా భగవంతుని జ్ఞానాన్ని పొందుతూ ఉన్నాం. ఇక రెండవది, పొందినటువంటి జ్ఞానాన్ని ఆచరించాలి. అక్కడే మనకు వస్తుంది సమస్య.
మనము పొందినటువంటి జ్ఞానాన్ని మనము ఆచరించాలి. ఎక్కడ ఆచరిస్తాము? ఆచరించడానికి సాధ్యం కాదు. అందుకే చెబుతారు, పరోపదేశకాలే సర్వే వ్యాసపరాశరాః స్వానుష్ఠానకాలే పండితోపి అపండితః. వ్యాసపీఠమునందు కూర్చొని ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కడూ కూడా అపర వ్యాసుడు పరాశరుడు అవుతాడట. చెప్పిన దానిని ఆచరించడానికి వచ్చేటప్పుడు పండితుడు కూడా అపండితుడుగా ప్రవర్తిస్తాడు అని. ఇక ఈ విధంగా మనమందరూ కూడా ఆచార్యులు అని పేర్లు పెట్టుకుంటూ ఉన్నాం. రామాచార్య, హనుమంతాచార్య, భీమాచార్య, కృష్ణాచార్య అని. అయితే మనమెవ్వరూ కూడా ఆచార్య పదవికి కానీ ఆచార్యుడు అని పిలిపించుకోవడానికి కానీ మనకు అర్హత లేదు. ఎందుకు? ఈ నాలుగు పనులు మనం చేయటం లేదు. అయితే మనకు పేర్లు పెడుతున్నారు కదా, రామాచార్య, హనుమంతాచార్య, కృష్ణాచార్య అని అంటే అది మన భారతీయ సంస్కృతిలో పేర్లు పెట్టడం కూడా ఒక ఉన్నత సంస్కారానికి సంబంధించి ఉన్నత సంస్కారంతో కూడుకొని ఉంటుంది పేర్లు పెట్టేటటువంటి ప్రక్రియ కూడా. మనము ఎందుకయ్యా మన పిల్లలకు రాముడు, కృష్ణుడు, రామ, కృష్ణ అని పెడుతున్నామంటే ఆ విధంగానైనా భగవంతుని నామస్మరణ చేయటం జరుగుతుంది. సంతతం చింతయేత్ అనంతం అంత్యకాలే విశేషతః. ఎప్పుడూ భగవన్ నామస్మరణ చేయాలి, అంత్యకాలంలో విశేషంగా చేయాలి. మన సంతానానికి భగవంతుని పేర్లు పెట్టడం వల్ల భగవంతుని నామస్మరణ కలుగుతుంది అనే ఉద్దేశంతో పెడుతూ ఉన్నాం. ఎవరూ కూడా దుర్యోధనేశ్వరరావు, లంకేశ్వరరావు, హిరణ్యకశిపురావు అని ఎవరు పెట్టుకోరు. మన సంస్కృతి ఉన్నతమైనటువంటిది, భగవంతుని దేవతల పేర్లు పెట్టుకుంటున్నాం. అయితే విదేశీయుల సంస్కృతి ఎలా ఉంటుంది? వాళ్ళ పేర్లు పెన్ను, బ్రౌను, క్యాటు, ర్యాటు, మ్యాటు అని పెట్టుకుంటూ ఉన్నారు. అంటే పేర్లలోనే వాళ్ళ యొక్క సంస్కార సంస్కృతి తెలుస్తూ ఉన్నది. పేర్లలోనే మన సంస్కృతి సంస్కారం తెలుస్తూ ఉన్నది. కాబట్టి మన పేర్లు రామాచార్య ఈ పేర్లు పెడుతున్నాం కదా, మనదన్నీ సంకేతనామాలే కానీ సార్థక నామం కాదు. సార్థక నామధేయులు ఆచార్యాః శ్రీమదాచార్యాః. ఆచార్యులు అంటే జగద్గురువులైనటువంటి మధ్వాచార్యులే ఆచార్యులు కానీ వేరొకరు కాదు అని మనకు ఇక్కడ ఆచార్య శబ్దానికి నిర్వచనాన్ని చెప్పుకొని దాని అర్థాన్ని చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పరంపరాగతంగా మన మాధ్వ మఠం యొక్క పరంపరలో వచ్చినటువంటి పీఠాధిపతులు అందరూ కూడా, గురువులు, యతులు, జ్ఞానులు కూడా వారి వారి యోగ్యతానుసారంగా వారు కూడా ఆచార్య పదవికి యథాయోగ్యంగా యోగ్యులే గాని ఆచార్యుల వలె సర్వవిధంగా ఆచార్య పదవికి అర్హులు కాదు అని చెబుతూ ఈరోజు ఆచార్య పదం యొక్క నిర్వచనము, దాని యొక్క అర్థ వివరణ చెప్పటం జరిగింది. శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.